telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు telagana రాష్ట్ర ప్రభుత్వం మంచి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరుకు ముందే తెలంగాణలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, దీంతో పాటుగా ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద మహిళలు అయితే ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకి ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన కీలకమైన అప్డేట్స్ అనేది తీసుకొని మీకోసం వీడియోలో తెలియజేయడానికి వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే పొందుతున్నారో, ఎవరికైతే గత పోయిన నెలలో జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే వారికైతే జమ కాలేదో, ఇక వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎవరెవరికి పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో తిరిగి ఆ పెన్షన్ డబ్బులు అనేది మళ్ళీ జమ చేయనున్నారా, లేదంటే పెన్షన్ డబ్బులు కట్ అయినట్టు కింద లెక్కనైనా జమ కానటువంటి పోయిన నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో సమాచారం అనేది తెలియజేయడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే కొత్త పెన్షన్ల పైన మహాలక్ష్మి పథకం కింద ఆ మా మహాలక్ష్మి పథకం డబ్బుల పైన కొత్త పెన్షన్ల పైన భారీ అప్డేట్స్ అనేది మీకైతే తెలియజేస్తాను. అందుకోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తూ ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరి పెన్షన్ డబ్బులను చేయూత పెన్షన్ డబ్బుల కిందగా మారుస్తూ ఇప్పటివరకు రెండు వేల రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ నాలుగు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్లు, ఇక నాలుగు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు అంటే పాత పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వికలాంగులు వారందరికీ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున నిధుల సర్దుబాటు కోసం ఇప్పటికే ఆర్థిక శాఖకు డబ్బులను సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో త్వరలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ల పైన ఆధారపడి ఉన్నారో అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా మంచి గుడ్ న్యూస్ శుభవార్తను అయితే ప్రకటించింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ముగియక ముందే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కొత్త పెన్షన్ డబ్బులు, ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి లబ్ధి అంటే అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఈ రెండు కొత్త పథకాలు వర్తించే విధంగా రెండు వేల ఇరవై ఆరుకు ముందే డిసెంబర్ నెలలోనే ఈ రెండు కొత్త పథకాల రెడీకి సిద్ధం చేసేందుకు విడుదలపై భారీ అప్డేట్స్ అయితే విడుదలయ్యాయి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.